ఏం సర్పంచ్ అమ్మా నమస్తే.
నమస్తే వెంకన్న.
ఎట్టున్నావు?
బాగాలేదు. మంచిగా ఉన్నా వెంకన్న, నడుస్తుంది.
అవునా, మంచిగా నడుస్తుంది అనమాట.
ఉమ్.
ఇంకేం సంగతులు? ఊర్లో ఏమో అంటారు నా గురించి, విన్నావా?
ఏమన్నా చెప్పు వెంకన్న, నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు.
అంతే అంటావు?
ఆ, నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు.
నా మాట నేను చెప్పేది అసలు చక్కగా.
ఉమ్.
ఆ రాజుగాడు బ్యాండ్ కొట్టుకుంటా వాని అయ్య లెక్క బికారిగా లెక్క తయారయ్యిండు.
ఉమ్. ఉమ్.
వానికి నా కూతురు నేను ఇయ్యాలనా చెప్పు?
ఉమ్.
ఏమైతే నా కూతురు జిందగీ? నేను అడిగింది ఏంది?
ఉమ్.
గవర్నమెంట్ జాబ్ కావాలన్నా. అదేమే పెద్ద ఎక్కువ అడిగినా నేను?
ఉమ్.
గవర్నమెంట్ జాబ్ లేకపోతే ఎట్లా చూస్తారో తెలుసు కదా నీకు ఊర్లో.
ఉమ్.
ఎట్లా చూసుకుంటాడు నా కూతుర్ని?
ఉమ్.
అందుకే పని చేయాల్సి వచ్చింది వాడిని.
ఉమ్.
దాన్ని తప్పంటావా నువ్వు?
నువ్వు చేసింది మాత్రం తప్పే.
అరే నువ్వు మళ్ళీ గట్టిన మాట్లాడతావు. అసలు నేను చెప్పింది విన్నావా నువ్వు? ఫోన్లో కూర్చుని టిక్కు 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 అని చూసుకుంటున్నావు. ఏమైనా అర్థమవుతున్నదా నీకు?
ఉమ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఉమ్.
ఓ లేకు మేడం.
నువ్వు చేసింది మాత్రం తప్పే, తప్పనే అంటున్నా, వంద శాతం తప్పనే అంటున్నా.
అరే నీ అమ్మ, నువ్వు మళ్ళీ గిట్ట తయారైనావేంది? ఓ సర్పంచ్ అమ్మ, నీకు చెప్తే అర్థం కావట్లేదా? గవర్నమెంట్ జాబ్ ఉంటే మన ఊర్లో ఇజ్జత్ ఉంటుంది. నా కూతురు మంచిగా చేసుకుంటాడు. ఎవడు నేను ఎత్తుకు గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు?
అల్లు అర్జున్ అయితే ఓకేనా?
అల్లు అర్జున్ గవర్నమెంట్ జాబ్ ఉందా?
లేదు.
అయితే
His behaviour is very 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 bad పెండ.
నాకు కరవడదు, నాకు గవర్నమెంట్ జాబ్ ఉన్నాడు కావాలి.
ఇక మీతోటి మంచల్లుడు కావాలి మంచల్లుడు కావాలి అంటున్నావు నువ్వు. నువ్వు అంత మంచోన్వా?
అట్లా అడిగినవేందక్క? ఈ మొత్తం ఊర్లో అందరికన్నా మంచోడిని నేనే కదా అక్క. ఇంత తెలిసి కూడా నువ్వు కాదు అడుగుతావు నన్ను అట్లా? పొద్దుగా లేస్తాను, కూరగాయలు ఉంటాను,
పాలు వెతుకుతాను, చాయ్ పెడతాను, స్కూల్కి తీసుకుపోయి వదిలేస్తాను, హాస్పిటల్ పోతాను, మందులు ఇస్తాను. ఈ ఊర్లో నాకన్నా ఏమైనా మంచిగా ఉన్నాడా? ఎవరి ఇంత పేరంటమైన పెళ్ళైనా?
ఆడ పోయి పని చేసేది నేనే. అట్లే
ఏ ఆపు, నువ్వు మంచోని అయితే యాసిడ్ పోస్తావా?
మీద పోసుకో.
ఆపు.
మళ్ళా ఆడకే వచ్చినావు నువ్వు. బా ఏమక్క, ఈ మధ్య చాలా మంది అభిమానులు ఫ్యాన్స్ తయారైనట్ట నీకు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవడైనా లవ్ లెటర్ గివ్ లెటర్ ఏమైనా రాసిండా ఏంది?
తప్పేముంది రాస్తే?
తప్పేముందా?
ఉమ్.
యాసిడ్ వస్తా మెడలు నరుకుతావు కుక్కంది.
ఇంతకుముందు నువ్వేమన్నా మటన్ షాప్లో పనిచేసినావా? ఊకే మెడల్ నరుకుతా మెడల్ నరుకుతా మెడల్ నరుకుతా అంటావు.
ఏ నాకు నీతో పంచాయతీ కాదు నాకు. చల్, ఇదేం తెగేదేం లేదు. నేను నవంబర్ ట్వంటీ ఫస్ట్ పోయి థియేటర్లో మెడలు నరుక్కుంటా.